చేతి బదులు తీసుకున్న 6,000 రూపాయల వసూలు చేసుకునేందుకు అక్రమ సంబంధం ఉన్న వ్యక్తితో బదులు తీసుకున్న మహిళను దారుణంగా హత్య చేసిన వ్యక్తులను వికారాబాద్ జిల్లా పెద్దేముల్ పోలీసులు పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టుగా వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. శనివారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 1వ తేదీన వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రానికి సమీపంలో గల కోట్పల్లిలో నాలాలో చంపి పడేసిన గుర్తులేని మహిళ శవం లభ్యం కావడంతో దానిపై గ్రామ సెక్రటరీ ఇచ్చిన సమాచారంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు శవం గుర్తుపట్టని విధంగా కాల్చిన గాయాలు ఉండడంతో ఆ మృతదేహం చేతిపై యశోద అనే పచ్చబొట్టు ఉంది. దీని ద్వారా సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మహిళను గుర్తుపట్టవలసిందిగా పెద్దేముల్ పోలీసులు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం చేశారు. దీని ద్వారా బొమ్రాస్పేట్ మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన యశోద కుమారుడు అశోక్ గుర్తుపట్టి పోలీసులకు సమాచారం అందించారు. అశోక్ ఫిర్యాదులో భాగంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అశోక్ చెప్పిన వివరాల ప్రకారం అనుమానితులుగా ఉన్న A1 Gopal, A2 అనితను విచారించగా నిజాలు ఒప్పుకోవడం జరిగిందని, వీరిని నేడు అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కేసులోను ఇంత త్వరగా తీనా విచారణ చేసిన rural CI Nagesh, SI Sridhar Reddy, Yalala SI Giri మరియు కానిస్టేబుల్ను ఎస్పీ ప్రశ్నించి అభినందించారు.
పెద్దేముల్ పరిధిలో పెద్దేముల్ అవుట్స్కట్స్ లో మనకు ఏప్రిల్ 2వ తేదీన ఒక గుర్తు తెలియని మహిళా శవము మనకు పెద్దేముల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉన్నది. అక్కడ మనకు లాలయ్య అని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ పెద్దేముల్ వారు పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్లో బేసికల్గా ఒక అన్నోన్ విమెన్ బాడీ మనకు కోట్పల్లి నాలాలో ముఖం అంతా కాలిపోయి అది ఉందని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనము ఇమీడియట్గా అక్కడికి ఇన్స్పెక్టర్ తాండూరు రూరల్ నగేష్ గారు అండ్ వాళ్ళ team and DSP Tandur supervision Balakrishna సూపర్విజన్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఆ ఫొటోస్ అన్ని కూడా బాడీ ఫొటోస్ అంతా ప్లస్ ఆమె చేతి పైన టాటూ ఉంది ఒకటి, ఆ టాటూ యశోద అని తెలుగులో రాసింది. ఆ టాటూ ప్లస్ ఆమె మొత్తం ముఖం కాలిపోయిన ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు first identity of the accused, మనకు identity of the deceased establish చేయాలనే ఉద్దేశంతో ఇది సోషల్ మీడియా మాధ్యమంలో మనకు టోటల్గా వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. ఇది ఆ విధంగా సర్క్యులేట్ చేయడం వల్ల మనకు ఒక 24 అవర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి, మృతురాలు అబ్బాయి అశోక్ అని ఆ అబ్బాయి దృష్టికి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత యశోద అని ఏదైతే టాటూ లెఫ్ట్ హ్యాండ్ పైన ఉందో అది చూసి తను వాళ్ళ అమ్మ అని చెప్పేసి అతను వాళ్ళ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని మనకు పెద్దేముల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పెద్దేముల్ పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఎస్ఐ గారు అతన్ని అశోక్ను గవర్నమెంట్ హాస్పిటల్ తాండూర్ మార్చురీకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ బాడీ అంతా చూసిన తర్వాత తను యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, సస్పిషన్ కూడా. వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్తాయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా, గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి దోమా మండలం అండ్ అనిత వచ్చేసి మనకు రామరెడ్డిపల్లి తాండా పరిగి మండలం. సో వీళ్ళ చనిపోయిన మదర్ కూడా వీళ్ళు ముగ్గురు పరిగి లిమిట్స్లో కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తూ ఉంటారు, డైలీ వేజ్ లేబర్గా. సో కాబట్టి వాళ్ళ మీద ఇతను డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత దాని విధంగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్తో టెక్నికల్ డేటా కూడా మేము ఈ టవర్ డేటా అనాలిసిస్ కావచ్చు, సిడిఆర్స్, ఈ టెక్నికల్ డేటా కూడా చూసి ప్లస్ సీసీటీవీ డేటా ఇవంతా చూసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి వీళ్ళిద్దరిని మేము అప్రహెండ్ చేయడం జరిగింది. సో అప్రహెండ్ చేసిన తర్వాత వీళ్ళు వాలంటరీగా కన్ఫెస్ చేశారు, ఇది ఎట్లా చేశారు ఏంది అని చెప్పేసి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఈ అనిత వచ్చేసి ఇక్కడ A1, Anitha A2 ఉన్నారు. ఈమెకు చనిపోయిన వ్యక్తి యశోద ఎవరైతే ఉన్నారో డిసీజ్, ఆమె ఒక 6,000 రూపీస్ హ్యాండ్ లోన్ తీసుకున్నారు. హ్యాండ్ లోన్ తీసుకొని చాలాసార్లు ఈ A2 అడిగినప్పటికీ కూడా అనిత ఇవ్వలేదు, ఆమె డిసీజ్డ్. ఇవ్వకపోతే ఈమె ఇవ్వకపోవడమే కాకుండా ఈ డిసీజ్డ్ తను ఏదో థ్రెటన్ చేసినట్టు కూడా మాట్లాడినట్టు ఈమె చెప్తున్నారు. సో ఈ A2 వచ్చేసి A1 మనకు బొల్లా గోపాల్ వీళ్ళిద్దరికీ ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది. సో వీళ్ళిద్దరూ A2 వచ్చేసి A1 మీరు ఎటువంటి పరిస్థితిలో ఆమెని యశోదాని మనము చంపేయాలి, ఆమె తీసుకున్న పైసలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. తాను ఒప్పుకున్నాడు, బట్ నేను నువ్వు ఉంటేనే మీరుంటే అనిత ఉంటేనే చేస్తానని చెప్పేసి అతను ఒప్పుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. ఏప్రిల్ 1వ తేదీన ఈవినింగ్ అరౌండ్ ఆమెకు ఈ యశోద మృతురాలికి కాల్ చేస్తారు, ఇట్లా అనిత డబ్బు విషయం మాట్లాడదాము, మీరు పరిగి బస్ స్టాండ్కి వచ్చేయండి అంటే అనుకున్నట్లు ఆమె వస్తుంది. వచ్చిన తర్వాత ముగ్గురు కూడా తన బైక్ మీద, బోలా గోపాల్ బైక్ మీద టూ వీలర్ మీద కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు టువర్డ్స్ వికారా వైన్ షాప్ దగ్గర వాళ్ళు మద్యం సేవించడం జరుగుతుంది ముగ్గురు కలిపి. తర్వాత వాళ్ళు టువర్డ్స్ దారూరు వస్తారు. దారూరు వచ్చిన తర్వాత దారూరు వచ్చే క్రమంలో వీళ్ళు ఇట్లా పెద్దేములు పోదామని వీళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని దారూరు దగ్గర ఇతను ఒక పెట్రోల్ పంపులో నుంచి ఒక 250 ml Kinley బాటిల్లో ఇది పెట్రోల్ కూడా తను ఫ్యూయల్ ట్యాంక్లో కొట్టించుకొని తర్వాత ఎక్స్ట్రాగా ఈ బాటిల్లో కూడా కొట్టించుకొని అది బాటిల్లో పెట్టుకుంటారు. ఆ పెట్రోల్ కొట్టించుకునే టైంలో వీళ్ళిద్దరిని కూడా ఈ A2 అనితాను అండ్ మృతురాలిని యశోదాను కూడా కొద్ది దూరంలో దింపుతారు. దింపిన తర్వాత మళ్ళీ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఎక్కించుకొని మళ్ళీ టువర్డ్స్ పెద్దేములు వస్తారు. వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే A1 and A2 Bola Gopal and Anitha అనుకున్న ప్రకారం వీళ్ళు పెద్దేముల దగ్గరికి వస్తారో ఒక నిర్మానుష్య ప్రదేశం, పెద్దేములు పోకముందే నిర్మానుష్య ప్రదేశంకి తీసుకెళ్ళి అక్కడ ఆమెని తన చున్న శారీతోనే ఇద్దరు గొంతు నులిమేస్తారు అండ్ థ్రాట్లింగ్ చేస్తారు. థ్రాట్లింగ్ చేసి ఆమె అన్కాన్షియస్ అయి పడిపోయిన తర్వాత ఇమీడియట్గా ఆమె దగ్గర ఉన్న ఒక నల్లపూసల తాడు, నల్లపూసల చైన్ ఒకటి అండ్ తనకు నో స్టడ్స్ ముక్కు పుడకలు రెండు ఉంటాయి, అవి తీసుకుంటారు. ప్లస్ కాలి కడియాలు, ప్లస్ ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్, ఇవి రెండు తీసుకొని తర్వాత ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్న ఈ పెట్రోల్ ఏదైతే ఉందో ఆ ఫేస్ మీద పోసేసి దాంతో నిప్పు అంటించేస్తారు. తను కంప్లీట్గా కాలిపోయి చనిపోయిందని నిర్ధారణ అయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. సో మనకు ఈ తర్వాత మనకు వచ్చిన ఈ మృతురాలి కొడుకు ఇచ్చిన సమాచారము ప్లస్ మన దగ్గర ఉన్న టెక్నికల్ డేటా ద్వారా మనము ఈ ఇద్దరిని కూడా ఈరోజు మార్నింగ్ వీళ్ళు టువర్డ్స్ ఇద్దరు కలిసి మృతురాల accused A1 and A2 ఇద్దరు కూడా బైక్లో టువర్డ్స్ హైదరాబాద్ పరిగి నుంచి వెళ్తుంటారు. మనకు ఖచ్చితమైన సమాచారంతో టెక్నికల్ డేటాతో ఇద్దరిని కూడా ఇంటర్సెప్ట్ చేసాము. ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళ పొజిషన్ నుంచి మనకు ఈ నల్లపూసల తాడు, రెండు కడియాలు plus no studs, cell phone కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా మన కస్టడీ.